ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది ఏకాదశి రోజు సాయంత్రం పూజ అండి. ఇంకా ఇది ఏకాదశి వీడియో కంటిన్యూషన్. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shashi and Shasi vlogs. మరో మంచి వీడియో, పూజా వీడియో అండి. తిరునాథ మేళ కూడా చేసుకున్నాను. ఇంకా ఏకాదశి అయిపోయింది. ఇది ఏకాదశి రోజు సాయంత్రం పూజ అండి. ఇంకా అలాగే తిరునాథ మేళ మరుసటి రోజు ఆదివారం కదా, dwadashi. ఇంకా తిరునాథ మేళ కూడా చేసుకున్నాను. ఈ వ్లాగ్ అంతా అదేనండి. ఇంకా ఏకాదశి రోజు సాయంత్రం ఇంకా పూజ అయితే చేసుకోవడానికి ఫ్రెష్ అయిపోయి ఇంక ఇలాగా బియ్యం పిండి దీపాలు, ఉసిరి దీపాలు అయితే పెట్టుకున్నానండి. ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాను. ప్రతి సంవత్సరం అయితే ఉసిరి దీపాలు పెట్టుకుంటానండి. ఇంక ఈసారి అయితే పిండి దీపాలు కూడా పెట్టుకున్నాను దేవుడి దగ్గర. ఇంకా ప్రసాదం అయితే చేస్తున్నాను. ఉదయం నుంచి ఉపవాసం కదా, అంటే పళ్ళు అయితే తీసుకున్నానులేండి, మరీ కటిక ఉపవాసం కాదు. ఇంకా అలాగా కూడా చేయకూడదట కదా. ఇంకా పళ్ళు అయితే తీసుకున్నాను. ఇంకా టీ ఇలాంటివి అయితే తాగానండి. ఇంకా ఇదైతే గోధుమ రవ్వ ప్రసాదం చేస్తున్నాను స్వామికి, వెంకటరమూర్తికి, ఏడుకొండల వాడికి ప్రసాదం అయితే చేసి ఇంక ఇదే నైట్ తీసుకొని ఇదే తినేసి పడుకున్నానండి. ఇంకా రైస్ పదార్థాలు ఏవి తీసుకొని ఈరోజు అన్నం అన్నంతో చేసిన పదార్థాలు ఏవి తీసుకోను. ఇంక ఈ ప్రసాదం తినేసే ఉండిపోతాను. గోధుమ రవ్వ ప్రసాదం, గోధుమ రవ్వ కానీ లేకపోతే ఏదైనా బొంబాయి రవ్వ అయితే లేదు, ఇంక గోధుమ రవ్వ ఉంది. ఇంకా దలియా అంటారు కదా, ఇంకా అదైతే ప్రసాదం చేశానండి. చేసి స్వామివారికి పెట్టి ఇంక ఇలా ఈ సంవత్సరం అయితే పిండి దీపాలు పెట్టుకున్నాను రెండు ఉసిరి దీపాలతో పాటు. ఇంకా స్వామికి ఇలా పూజ చేసుకొని మనస్తృప్తిగా చాలా హాయిగా అనిపించింది. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పిండి దీపాలు పెట్టుకున్నాను, అంటే ఉసిరి చెట్టు దగ్గర. ఇంకా తులసమ్మ దగ్గర అయితే ఉసిరి దీపం, అలాగే ఒక పిండి దీపం పెట్టుకున్నాను. పెట్టుకొని పూజ చేసుకున్నానండి. కొంతసేపు దీపాలు వెలిగించి అలా కూర్చుంటాను అక్కడ. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకైతే పూజ చేసుకొని ఇలాగా. ఇంకా ప్రసాదం అయితే కొంచెమే చేశానండి, తీపి కదా ఎక్కువ తినలేము, అందుకని కొంచెం ప్రసాదం చేసి స్వామికి పెట్టి ఇంకా అదైతే నేను తీసుకున్నాను. ఇంకా ఆకాశ దీపం పెట్టుకున్నానండి. నాకు చాలా ఇష్టం ఇంకా కిందటి సంవత్సరం పెట్టానండి, ఇంకా అది అలాగ ఉంచేసాను. ఈ సంవత్సరం కూడా అదే వాడుకుంటున్నాను. దీపావళికి తీసుకొచ్చాను కిందటి సంవత్సరం. ఇంకా ఇలాగ లైట్లు అయ్యి దీపావళికి సెట్ చేయించాను. మా వారికి తులసమ్మకి కూడా పెట్టమంటే అలా పెట్టారండి. చాలా బాగుంటుంది కదా, ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ కూర్చుంటే. ఇంకా అలాగ కొంచెం దేవుడి నామస్మరణలు అవి చేసుకొని అలా కూర్చొని ఆ దీపాల వెలుగులు చూసుకుంటే చాలా మనసుకి ఎంత హాయిగా అనిపిస్తుందో.
ఓం శ్రీ మాతా శ్రీ మహారాజ శ్రీమత్ సింహాసనేశ్వరి ఉదగ్నికుండ సంభూత దేవకార్య బహిష్కృత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత కావ్యత్వరూప పాచార్య పరాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్రసాయక జగన్మాత శ్రీ మహాలక్ష్మి తల్లి.
ఇంకా అది మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీతో ఇలా మాట్లాడుతుంటే ఇలాగ అన్నీ చెప్పుకుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంక ఈ వీడియో చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. ఎలాగుందో ఒక కామెంట్ చేయండి, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా అందరూ చూసి సపోర్ట్ చేస్తున్న వారందరికీ మనస్తృప్తిగా thank you చెప్పుకుంటున్నానండి. ఇంక ఇది మరుసటి రోజు ఏకాదశి అయిపోయింది కదా, ఏకాదశి dwadashi అండి. ఉదయం మార్నింగ్ గుడికి వెళ్ళి వచ్చాను. ఇంకా పంతులు గారికి స్వయం పాకం అది ఇచ్చానండి. ఇంకా అదంతా వీడియో తీయలేదు, చాలా లాంగ్ వీడియో అయిపోతుందని. ఇంకా అందుకనే స్వయం పాకం అది ఇచ్చేసి ఇంకా గుళ్ళో దీపం పెట్టుకొని, మాకు రామాలయం ఉంటాయండి, అన్ని దేవాలయాలు ఉంటాయి. ఈసారి చూపిస్తానులేండి. దేవి గుడి, సాయిబాబా గుడి, శివాలయం, ఇంకా రామాలయం. ఇంకా ప్రధానం దేవుడైతే రామ రామాలయం ఉండి, ఇంకా మిగతా దేవి దేవతలు అందరూ ఉంటారు. చాలా బాగుంటుంది అక్కడ శివాలయం అది. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా రాహుకేతువులు ఇవన్నీ ఉంటాయండి. ఇంకా అక్కడికైతే వెళ్ళి స్వామివారికి అయితే స్వయంపాకు దానం ఇచ్చేసి వచ్చేసానండి. ఇంకా dwadashi పూజ చేసుకోవాలి కదా, ఇంకా తులసమ్మని అయితే అలంకరించుకుంటున్నానండి. నాకు చాలా ఇష్టం dwadashi tulasi పూజ చేసుకోవడం. ఎంత హాయిగా అనిపిస్తుందో. ఎన్ని దీపాలు పెట్టుకుంటానండి. ఇంక ఈ సంవత్సరం అయితే తక్కువే పెట్టాను దీపాలు. ఇది ఉసిరి చెట్టు తెమ్మంటే ఈరోజు తెచ్చారండి మా వారు. ఇది పాతది చిగురు వచ్చిందండి. ఆకులన్నీ రాలిపోతే చాలా బాధేసింది. అయ్యో కార్తీకంలో ఏంటి మేడ మీద ఉన్నంతసేపు బాగుందండి, కిందకి తెస్తే ఆకులన్నీ రాలిపోయి నేను అందుకే కిందకి తేను. మరి నీడకో ఏంటో అలాగ అయిపోతాయండి. మళ్ళీ చిగురు రావడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా దేవుడి దగ్గర అయితే ఇలాగ శుభ్రం చేసుకొని నామాలు అవి వేసుకున్నాము. ఇది అప్పుడే కాలుతో తక్కువ కదా అని మీదనైతే వేసానండి. బియ్యం పిండితో ముగ్గులు అయ్యి ఇంక కిందన కడిగేసి ముగ్గులు వేయాలి. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత చేద్దామని ఇంకా ఒక్కొక్క పని చేసుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే విశేషంగా రెండు పూజలు కలిసి వచ్చాయండి మాకు. ఇంకా పని ఎక్కువ.
ఇంకా పూజ చేసుకోవడానికి అయితే రెడీ చేసుకుంటున్నాను.
తిరునాథ మేళా కూడా ఈరోజు చేసేద్దామని, రెండో వారం కదా, ఇంకా ఆది ఆదివారం ప్రతి సంవత్సరం తిరునాథ మేళా కూడా చేసుకుంటాను. నేనైతే మూడు మేళాలు ఒక వారమే ఇచ్చేస్తానండి, ఒక వారమే చేసుకుంటాను. ఇంకా బయటను వాకలు అది కడిగేసి ముగ్గేసుకున్నాను.
ఇంకా అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా హ్యాపీగా ఉంటుంది. ఇగో సాయంత్రం అయిపోయింది, ముగ్గు అయితే వేసాను. ఇంకా అన్నీ ఒక్కొక్కటి చేసుకుంటే ఆ టైం అవుతుంది కదా. ఇంకా గోవింద నామాలు అన్నీ అచ్చులు ఉన్నాయండి నాకు, ఎప్పుడో తీసుకున్నాను అవి. ఇంక వాటితోనైతే ముగ్గులు ఇలా గీసాను. ఇది రథం ముగ్గు. ఇంక ఇలా స్వామికి ఇలాగ అన్ని ముగ్గులు వేసుకొని అన్నీ అలంకరించుకుంటున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇంకా పసుపుతో అలికానండి. అలికేసి అక్కడ ముగ్గులు వేసుకున్నాను దీపాలు పెట్టుకుందామని, ఉసిరి దీపాలు అయితే పెడదామని. ఇంకా పెట్టుకొని ఒక్కొక్కటి అన్నీ రెడీ చేసుకునేసరికి ఏమి కాకుండా టైం అయిపోతుందండి. అందుకని ఇంకా అన్నీ ఒక్కొక్కటి చేసుకునేసరికి చాలా ఇదవుతుంది. ఒక్కరిదాన్ని కదా, ఇంకా మేడ్ కూడా లేదండి. ఇంకా నేను ఒక్కరిదాన్ని అన్ని పనులు చేసుకోవడం ఇంకా ఇదవుతుంది. మేడ్ ఉండేవారు, మానేశారండి, మరి ఇంకా పెట్టుకోలేదు. నేనే అన్ని పనులు చేసుకోవడం. అందుకనే గబగబా ఒక్కొక్క పని అంతా ఇంకా డిలే చేయకుండా అలాగా ఒక్కొక్కటి చేసుకుంటున్నాను. ఇంకా ఇగో అచ్చులు అయితే ఉన్నాయి, వీటితో ముగ్గులు వేసానండి. వేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయాను, దీపారాధన చేసుకుందామని. ఇంకా పిండి దీపాలే పెడతాను తులసమ్మ దగ్గర. dwadashi పూజ అయితే చాలా ఆనందంగా ఉంటుందండి. రాధాకృష్ణులు విగ్రహం పెట్టుకొని ఇంక ఇలాగ తొమ్మిది దీపాలు అయితే పిండి దీపాలు పెట్టుకున్నాను. తొమ్మిది పదకొండు దీపాలండి. ఉసిరి చెట్టు దగ్గర ఒక రెండు పెట్టాను. మొత్తం ఇలాగ పూజ అంతా చేసుకుని చూసుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంకా dwadashi పూజ, ఇంకా ఏకాదశి రోజు గుళ్ళో అయితే పేరెంటాలకి తాంబూలం ఇచ్చానండి. ఇంటికాడ ఇవ్వడం అవుతుందా అవదని ఇంకా అందుకనే ఇంకా అలా పూజ చేసుకొని అన్ని దీపాలు పెట్టుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ సంవత్సరం తక్కువ దీపాలు పెట్టానండి. ఇంకా ఎక్కువ దీపాలు పెట్టుకొని రకరకాలుగా అన్ని దీపాలతో అలంకరించుకొని చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా కిందటి సంవత్సరం వీడియో ఫోటో ఒకటి పెడతాను చూడండి. కిందటి సంవత్సరం అయితే అన్నీ ఉంటాయి నాకు దగ్గర దగ్గర అన్నీ ఫోన్ వచ్చిన కాడి నుంచి అన్ని సంవత్సరాలువి ఫోటోలు అయితే తీసుకున్నాను. ఇంకా నాకు ఈ సంవత్సరం ఏంటంటే రెండు సంవత్సరాల నుంచి యూట్యూబ్ ఉండడం వల్ల ఇంకా అందులో అయితే పోస్ట్ చేసుకొని చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా ఇంకా ఎప్పుడైనా నా వీడియోలు కావాలంటే చూసుకోవచ్చు కదా నేను. ఇంకా అదొకటి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా వీడియో చూసి సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you అండి. ఇంకా తిరునాథ మేళ కూడా చేసుకున్నాను ఈ వారం. dwadashi పూజ, తిరునాథ మేళ. చాలా పనండి. ఉదయం లేస్తే ఇంకా అలాగా ఎక్కడ కూర్చోకన్నా పని చేస్తే అలాగ అయ్యిందండి ఈ టైంకి అయితే. ఇంకా దీపాలు మా వారు నేను వెలిగించాము. ఇంకా మా వారిని వెలిగించమంటున్నాను దీపం అయితే, ఒక ఉసిరి దీపం వెలిగించు అనేసి మా వారికి వీడియో తీయమన్నాను. మరి వీడియోగ్రాఫర్ అతనే కదా బతిమాలితే ఒక్కటే తీశారండి చిన్నది. దానికే అంత గోల గోల మాకిద్దరికిన్ను. నువ్వే తీసుకుని నాకు తెలియదు అంటారు. ఏం చేస్తాం, మన కష్టాలు అలా ఉంటాయి. ఇంకా ఇదిగో చూసుకొని ఎలాగుందండి ముగ్గు, చాలా బాగుంది కదా, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలా పూజ అంతా చేసుకునేసరికి ఇంకా ఏ ఏడున్నర ఎనిమిది అయిపోయిందండి.
శ్రీ దామోదరాయ మహేశ్వరాయ
ద తిరునాథ్ మేళ కూడా చేసాను, తొమ్మిది అయ్యింది తిరునాథ్ మేళ అయ్యేసరికి, పూజ అంతా అయ్యేసరికి.
నారాయణ గోవిందాయ గోవిందాయ.
ఇంకా మా రాధాకృష్ణులు ఇలాగ అలంకరించుకొని ఇంకా tulasi కోటలో పెట్టుకొని చాలాసేపు అలాగ అక్కడ కూర్చుంటానండి. ఈ సంవత్సరం అయితే తిరునాథ్ మేళ ఉంది కదా, ఇంకా కూర్చోవడం అవ్వలేదు. గబగబా పూజ చేసుకుని ఇంకా తిరునాథ్ మేళ పూ పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మూడు వారాలు మూడు మేళాలు ఒక్కసారే ఒక వారమే చేసుకుంటానండి. అది ఎప్పటి నుంచో అలాగే చేసుకుంటాను కార్తీకంలో, కార్తీక మాసంలో ఎప్పుడును. ఇంకా ఈ పూజ సామాన్లన్నీ దారి గుడికి వెళ్తాం కదా, అక్కడ నీటిలోనైతే కలిపేస్తాం, ప్రవహిస్తుంది కదా నీరు, లేకపోతే చెట్లు మొదల్లోనైనా పెట్టేస్తామండి. ఇంకా చాలా బాగుంది తిరునాథ్ మేళా కూడా, పూజ చాలా బాగా చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది రెండు పూజలు చేసుకోగానే. పని అయినా చాలా ఆ పని పూజ అంతా చూసుకుంటే లాస్ట్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా మూడు మేళాలు కదా, మూడు ముగ్గురికి మూ త్రిమూర్తులకి మూడు దీపాలండి. అలాగా మూడు వారాలువి తొమ్మిది దీపాలు పెట్టాను, తొమ్మిది అరటిపళ్ళు, ఇంకా మూడు కొబ్బరికాయలు అలా పెడతాను.
ఓం బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి జయం జయం.
స్వామికి అయితే ఇలా పూజ చేసుకున్నానండి. అలాగా ప్రతి సంవత్సరం అలాగే చేస్తాను.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి జయం జయం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి జయం జయం.
ఇంకా వీడియో ఎలాగుందండి కామెంట్లో చెప్పండి నాకు.
ఓం నమః శివాయ.
వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి. వీడియో అయితే వీడియో లైక్ చేస్తే నాకు కొంచెం హెల్ప్గా అవుతుంది కదా, మరి కొంతమందికి యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది కదా లైక్ చేస్తే.
భార్య మిగిలి మిక్కి మిగిలి దుఃఖించినదై, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీదవారింట్లో ఈ బిడ్డనెందుకు పుట్టించినావు?
ఇంకా కామెంట్ చేయండి.
ఏమి ఈ బిడ్డ బ్రతుకుతాడు, ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుందని చింతించుచుండగా పిల్లవాని నోరును చూసి ఏమీ తోచక బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉండిన కమండలం వగైరా చిల్లర సామాన్లను సత్తలు అమ్మి ఆ అమ్మిన సొమ్ముని ఐదు రూపాయలు జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్ము చూసి
కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ క్లిక్ చేస్తే మరి నేను వీడియో పెట్టే ముందు మీకు ముందుగుంటే సజెషన్స్ వస్తాయి వీడియో పెట్టగానే. ఇంకా బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. కొత్త వారైతే అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బృందావన విహారి రారామా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లే బిల్లికుంటే అల్లరి.
సంతోషించి పెనిమిటిని చూసి, అయ్యా, ఈ సొమ్ముని తీసుకుని వెళ్ళి పాలిచ్చి ఆవును కొని తీసుకురండి అని చెప్పినది. అట్లా భార్య చెప్పిన మాటల ప్రకారం ఆ బ్రాహ్మణుడు ఆరు రూపాయలు పట్టుకొని గ్రామ గ్రామము తిరిగాను. ఇట్లు తిరుగుచు తల్లి భాగ్యవంతుడైన సాహుకారుని గ్రామమునకు వెళ్ళెను.
పాట ఎలాగుందండి?
ధననందన పరిపూర్ణమైన కుబేరుడితో ఆ సాహుకారు
కొంచెం పాడాను. ఓం నమః శివాయ.
ఇంకా ముందు గణపయ్యకి పూజ చేసుకొని అప్పుడు తిరునాథ పూజ, ఏ పూజ అయినా ముందు విఘ్నేశ్వరుడికి చేసుకొని ఆ తర్వాత మిగతా పూజలు ప్రారంభిస్తాం కదా.
సరిసమానముగా ఉన్నాడు. అతను ఆవులనియు పాలును ఉండి ఉన్నవి. దైవ ఘటన మాత్రమే మరో విధంగా ఉన్నది. అతని ఆవులు దూద ఆవులు ఉండెను. అది మిగిలి దిష్టిబుద్ధి లోపి బయటకు ఇంటికి వెళ్ళి పరుల వ్యవసాయము చొరబడి తినివేస్తు
ఇంకా అలాగేనండి మా వారైతే కథ చదువుతున్నారు.
ఒక దినమున సావుకారి చూస్తుండగానే వేరే వేరే వారి పొలంలోకి చొరబడి పండిన పంటను తినివేయుచుండెను. అది చూసి సావుకారి, దీని ముఖము చూడకూడదు, ఆవును ఇప్పుడే అమ్మేస్తాను, ఇది యాభై రూపాయలు ఖరీదు గల ఆవు అని ఆ బ్రాహ్మణుడు అనగానే ఓ బ్రాహ్మణుడు నీకు వెర్రి పట్టినదా?
ఇంకా రెండు వేల ఇరవై ఐదు క్షీరాబ్ది dwadashi రోజు అయితే ఇంకా dwadashi పూజ, tulasi పూజ, ఇంకా అలాగే త్రిమూర్తుల పూజ చేసుకున్నానండి చాలా విశేషంగా.
ఆ సావుకారి ఆయన అంత.
ఇది కిందటి సంవత్సరం ఉంది tulasi పూజ, ఇంక ఇదైతే ఈ సంవత్సరం ఉందండి tulasi పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. వీడియో ఎలాగుందో ఒక్క కామెంట్ చేయండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే. సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you అండి. Thank you for watching. పరమేశ్వరుడు దయ మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. Thank you for watching అండి. మళ్ళీ మంచి వీడియో.